శుక్రవారం రోజున 20వ తేదీన తాడిపత్రి నియోజకవర్గం పెద్దవడుగూరు మండలం మేడిమాకులపల్లి గ్రామానికి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి టి ఆదినారాయణ మాదిగ అయినటువంటి నేను, జిల్లా ప్రధాన కార్యదర్శి అయినటువంటి భూపతి మాదిగ ఆధ్వర్యంలో ఈ మేడిమాకులపల్లె గ్రామంలో నూతన కమిటీని ఏర్పాటు చేయడానికి ఇక్కడికి మేడిమాకులపల్లె గ్రామంలో సమావేశమైన మాదిగ పెద్దలు, మాదిగ యువకులు అందరికీ కూడా ప్రత్యేకంగా ఉద్యమాభినందనలు తెలియజేసుకుంటున్నాను. అన్న, మన గ్రామానికి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి ఆదేశం మేరకు మన గ్రామానికి మేము రావడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు శుక్రవారం రోజున 20వ తేదీన మన గ్రామాన్ని సందర్శించి గ్రామ పెద్దలను, గ్రామ యువకులను సమావేశపరిచి మాదిగల ఎస్సీ వర్గీకరణ, మాదిగల చిరకాల కోరికైనటువంటి ఎస్సీ వర్గీకరణ కోసం ఆగస్టు 1వ తారీఖున రాష్ట్రాలే వర్గీకరణ చేసుకోవచ్చని తీర్పు వెలువడడం, ఆ రాష్ట్రంలోనే ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, ఏకసభ్య కమిషన్ కూడా ఏర్పాటు చేయడం చాలా శుభపరిణామం. ఎస్సీ వర్గీకరణ 30 సంవత్సరాల కోరిక, మన మాదిగల కోరిక అయినటువంటి ఎస్సీ వర్గీకరణ తొందరలోనే ఈ రాష్ట్రంలో కూడా వర్గీకరణ అమలైపోతుంది. మనం అందరం కూడా నిర్లక్ష్యంగా వండుకోకుండా మన పిల్లలందరినీ కూడా ఏకస్తులై మన అందరినీ కూడా చైతన్యవంతం చేస్తూ నూతన ఉత్తేజాన్ని నింపాలనే ఉద్దేశంతో గ్రామ గ్రామంలో కూడా మాదిగలను చైతన్యవంతం చేస్తూ నూతన కమిటీని ఏర్పాటు చేయాలని అన్నగారి పిలుపు మేరకు మన గ్రామానికి రావడం జరిగింది. కాబట్టి మన అందరం కూడా ఖచ్చితంగా ఎవరైతే MRPS అని మాదిగ దండోరని అభిమానించి ఐకమత్యంగా ఉంటారో వారిని ఏకాగ్రంగా ఇక్కడ కమిటీ ఎన్నుకోవడం జరుగుతుంది. కాబట్టి మీ అందరూ కూడా సహకరించి అందరికీ కూడా కమిటీని ఎన్నుకోవాలని మేము తీర్మానం చేయడం జరుగుతుంది. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.